ప్రపంచాన్ని షాకు గురి చేసిన వార్త. టర్నింగ్ పాయింట్ USA వ్యవస్థాపకుడు, ప్రముఖ కన్జర్వేటివ్ నాయకుడు చార్లీ కిర్క్ మరణించారు. యూటాలో జరిగిన ఒక పెద్ద సభలో 3000 మంది చూస్తుండగానే ఆయనపై భయంకరంగా కాల్పులు జరిపారు. ఆసుపత్రికి తరలించిన చివరికి ఆయన ప్రాణాలు నిలవలేదు. చార్లీ కిర్క్ తనను ఒక క్రైస్తవునిగా గుర్తించుకున్నాడు. తరచూ ఆయన జూడియో క్రిస్టియన్ వాల్యూస్ అంటే యోధా క్రైస్తవుల విలువల గురించి మాట్లాడుతూ ఉండేవాడు. బైబిల్ ఆధారంగా ఉన్న నైతిక విలువలు, న్యాయము, కుటుంబం, దేవుని భయం, స్వేచ్ఛ, ఇవి అమెరికా నిర్మాణానికి పునాది అన్నది ఆయన సందేశం. ఆయన పోరాటం కేవలం పొలిటికల్ కాదని ఆధ్యాత్మిక విలువలను తిరిగి తెచ్చే కృషి అని చెప్పవచ్చు. క్రైస్తవ సమాజం తరపున మనం ఆయన కుటుంబానికి మరియు ఆర్గనైజేషన్కి దేవుని ఆదరణ కలగాలని ప్రార్థిద్దాం. మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో మన క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకంగా శక్తులు ఎప్పుడూ లేస్తూనే ఉంటాయి. ఆయన ప్రస్థానం ముగించిపోవచ్చు, కానీ ఇప్పుడు ఇది ప్రపంచ దేశాలన్నీ చార్లీ కిర్క్ మాటల వైపు తిరుగుతారు. చార్లీ కిర్క్ వదిలిన సందేశం, అమెరికా మరలా తిరిగి దేవుని వైపుకు రా. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగునుగాక.